శ్రీవాతరే మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం గురు అతిచార ఫలితంలో మకర రాశి వారికి ఎలా ఉంది అని చెప్పాలంటే గురు గమనంలో అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశి వారికి ఉచ్చస్థితిలో మకర రాశి వారికి కర్కాటక రాశి ఏడవ ఇల్లు అంటే కలత్రం కలత్రంలో కూర్చొని ఉంది ఇది దాంపత్య భాగస్వామ్యం లేదా వ్యాపార పార్ట్నర్షిప్ ప్రజాదరణ పబ్లిక్లో అంటే ఏదైనా రిలేషన్ ఎక్కువ ఉన్న ఉన్నదాని మీద కూర్చుంటుందన్నమాట దాంపత్య జీవితంలో వివాహయోగం ఉన్న వారికి ఇది అత్యంత శుభ సమయం అని చెప్పచ్చు ఎందుకంటే ఏళ్ళనాడుసారి కూడా వెళ్ళిపోయింది భార్యాభర్తల మధ్య పరస్పరం గౌరవం పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది వ్యాపార భాగస్వాముల మధ్య లాభదాయకంగా ఉంటుంది ఏదైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి వివాహేతులకి వివాహమయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి పదకొండేళ్ళ మీదుగా గురు దృష్టి వల్ల లాభాలు గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి శని భగవానుడు బాగున్నాడు గురు భగవానుడు బాగున్నాడు కొత్త అవకాశాలు ఉద్యోగ ప్రమోషన్లు సమాజంలో గౌరవం లేదా విదేశాల్లో విజాలు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ విజాలంతా ఓపెన్ అవ్వడము ఆత్మవిశ్వాసం పెరగడము లగ్నంపై గురు దృష్టి ఉండడం వలన శరీరంలో మనోబలం పెరుగుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మానసిక ప్రశాంతత ఉంటుంది పాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మకర రాశి మిత్రులారా ఇది మీకు మంచి సమయం అని కూడా చెప్పచ్చు మీరు ఇతరులతో సత్సంబంధాలు పెంచుకుంటారు కమ్యూనికేషన్స్ మీడియా మార్కెటింగ్ రంగాల వారికి శుభం అన్ని రకాల ఇది ప్రింటింగ్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్ని రకాలు ఉన్న వారికి ఇది యోగం అని చెప్పొచ్చు కొత్త ఆలోచనల్ని అమలు పరిస్తారు మీరు చక్కగా భాగస్వామిలో ఉన్న చిన్న చిన్న మార్పులు భేదాలు అవన్నీ ఉన్నాయి చూసారా అవన్నీ కూడా తొలగిపోతాయి మీరు కన్స్ట్రక్షన్స్కో వ్యాపారానికో పర్మిషన్స్కో ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర పెట్టినటువంటి అర్జీలన్నీ కూడా మీకు ఆమోదించబడి చక్కగా మీకు గుర్తింపు వస్తుంది మాటల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కాస్త స్థిరత్వం అప్పుడప్పుడు కోల్పోతూ ఉంటారు మే తర్వాత స్థిరమైనటువంటి ఉండగానే అన్నీ పెరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగులకి వ్యాపారులకి మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు ఇలా ఉండగా కూడా ఒక పరిహారం ఏం చేసుకోవాలంటే బృహస్పతి నమ అని నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ పసుపు ఒత్తులతో నూనె వెలిగించండి పసుపు పుష్పంతో అర్చన చేయండి ఈ పులిహోర లాంటిది లేదా చిత్రాన్నం లాంటిది చేసి పేదవాళ్ళకి దానం చేయండి అన్ని రకాలైనటువంటి మేలు ఉంటుంది పుస్తకం పెన్సిల్ లాంటిది పేద పిల్లలకి దానంగా ఇవ్వండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మకర రాశి వారికి ఎలా ఉన్నాయి ఈ గోచార గ్రహస్థితుల పరిస్థితులు అన్నీ కూడా ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకుంటే ముఖ్యంగా వృత్తి ధార్మిక ఆసక్తి ధైర్యపూర్వకమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా తీసుకుంటారు విద్యలో వి విజయాలు సాధించే ఉన్నాయి ఉద్యోగపరంగా మీ పనితీరు మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి కృషి కాస్త ఎక్కువగా ఉంటుంది మంచి అవకాశాలున్నాయని మకర రాశి వారికి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఏళ్ళనాడు సని వెళ్ళిపోయింది గురు భగవానుడు యోగంగా ఉన్నాడు ఇది మీకు మంచి అవకాశం కూడా చెప్పొచ్చు ప్రభుత్వ ఉద్యోగంలో వాడికి కొత్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి లేదా కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేసే వారికి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ద రైట్ టైం ఫర్ మకర రాశి వారికి కూడా చెప్పడం జరుగుతుంది మీ యొక్క సృజనాత్మకత ఎక్కువ పెరుగుతుంది భాగస్వామ్య వ్యాపార పార్ట్నర్షిప్ ద్వారా చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ధైర్యంగా కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవచ్చు కొత్త ఒప్పందాలకి అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి బోనస్ ఆర్థిక లావాదేవీలు కూడా బాగా ఉంటుంది విజయవంతంగా ప్రాజెక్ట్స్ అంతా కూడా పూర్తి చేసే అవకాశాలు బాగా ఉన్నాయి సీనియర్ యొక్క మద్దతు పెరుగుతుంది మంచి ప్రశంసలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది రాజకీయ నాయకులకి సమాజంలో గౌరవం పెరుగుతుంది ప్రజాక్షేత్రంలో మీ మాటకు విలువ పెరుగుతూ వస్తుందని చె చెప్పచ్చు ప్రసంగాల్లో ప్రజా ఆదరణ పొందుతారు మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారని చెప్పొచ్చు చెప్పచ్చు విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ జ్ఞాన వృద్ధిని పెరుగుతుందని చెప్పచ్చు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు క్రీడాకారులకి శక్తి పట్టుదలతో విజయం సాధిస్తారు ఫార్తో విజయం సాధిస్తా అని చెప్పచ్చు విదేశీ విద్యాయోగం కూడా ఈ నెల ప్రయత్నం చేసుకోవచ్చు ఉద్యోగం చేసే మహిళలు కుటుంబ స్త్రీలు లేదా వ్యాపారం చేసే స్త్రీలకి ఈ నెల గౌరవం పెరుగుతుంది మంచి శాంతితో ఉంటారు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది కొత్త వస్తా ఆభరణాలు కొంటారు వాహనం కొంటారు గృహప్రవేశాది శుభ కార్యక్రమాలు చేస్తారు వివాహం కాని స్త్రీలకి వివాహమయ్యే అవకాశాలు అని చెప్పచ్చు ఇంకా రైతులకి తీసుకుంటే పంటలు చాలా పండుతాయి కొత్త ఆర్డర్లు మీ యొక్క దీంట్లో మీ యొక్క సంపాదన మీ యొక్క పంటను స్వయంగా ప్రభుత్వమే కొనేటట్టుగా కూడా అవకాశాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా రియల్ ఎస్టేట్ రంగం వారికి స్లోగా స్టార్ట్ అవుతుందండి మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పోయి ఉన్న వాళ్ళకి మళ్ళీ మీకు ఆఫర్ లెటర్స్ వచ్చి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఇరవయో తారీఖు తర్వాత రియల్ ఎస్టేట్ కూడా మీకు మారే అవకాశాలు ఉన్నాయి స్పెక్యులేషన్ మార్కెట్లో ఈ షేర్ మార్కెట్లో కాస్త జాగ్రత్తగా ప్లే చేయండి ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త నియంత్రణ కావాలి అని చెప్పడం జరిగింది తలనొప్పి రావడము లేదా నిద్రలేని లేనితనంగా ఉండడము లేదా చిన్న చిన్నపాటి ఒక స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లం రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒకసారి డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం ఈ నెల అంతా కూడా మీరు నీలం రంగుని చాలా వాడండి అదృష్టం కలిగిస్తుంది అదృష్ట సంఖ్య ఎనిమిది అని కూడా చెప్పవచ్చు దక్షిణ దిక్కు మరియు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీ వయస్సు ఎంత ఉందో అన్ని వయసుతో ఉన్నటువంటి దీపాలను నువ్వుల్లో నూనెను కార్తీక మాసం కాబట్టి మీ ఇష్టదైవం మీ కులదైవం ఇక్కడ ఏదో ఒక దేవాలయంలో వెళ్ళి దీపం వెలిగించండి ఇంకాను మీ యొక్క వ్యక్తిగత జాతకాని కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలీనియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి కానీ జాతమే జాతకమే జీవితం కాదు